Okay sir.
Okay sir.
Gollalakoderu Venkatalakshmi Pala.
Okay sir.
రామ్మ. తుంగవృక్షం సీత.
రావాలి, వచ్చాను, మీరు వచ్చాను.
Sita.
Okay sir.
Mamidi Sita. Pedapuleru Alluri Raghavaraju.
Okay sir.
Pedapuleru Mutta Satyanarayana.
Rudralakshmi Ellanpuram.
Okay sir.
Okay sir.
Rudralakshmi.
సరే.
Okay sir.
Pindi Srinivas.
Okay.
Okay sir.
Okay sir.
Chennuri Satyanarayana.
అని పేరేంటి?
Okay sir.
Rambha Sridevi.
Okay.
Okay. అయిపోయినాయా?
ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా 22వ విడత 40 మంది లబ్ధిదారులకి 22,81,000 రూపాయలు అందజేయడం జరిగింది. గతంలో చెప్పుకున్నట్టుగానే ఎక్కడా కూడా ఆలస్యం అన్నది లేకుండా మనం పేషెంట్ల వివరాలన్నీ సీఎం రిలీఫ్ ఫండ్ ఆఫీస్కి పంపిస్తే 15 రోజుల్లోగానే, ఒకసారి అయితే ఆ పంపిన సమయాన్ని బట్టి వారం రోజుల్లోగానే చెక్కులన్నీ కూడా లబ్ధిదారులకి అందజేసే విధంగా మనకు అందుతున్నాయి. ఈ సందర్భంగా సత్వరం సేవలు అందాలి అని ఆదేశాలు ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, వారి ఆదేశాలని తూచా తప్పకుండా ఒక్క రోజు కూడా వేస్ట్ లేకుండా పేషెంట్లకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్న ఆ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.